అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అద్భుతమైన విషన కలిగినటువంటి నాయకులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఈ యొక్క మన దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో అద్భుతమైన సుపరిపాలన కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా సంతోషించే విధంగా, ఆనందించే విధంగా, మంచి ఫలాలను పొందే విధంగా పాలన సాగుతుందని చెప్పి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ముక్తకంఠంతో చెప్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆ రోజు ఎలక్షన్లకు వెళ్లే ముందే పెన్షన్లు పెంచేస్తాం, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందజేస్తాం అనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కూటమి తరపున స్థానికంగా కూడా నేను, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అలాగే బీజేపీ నుంచి మన కంటి వీరన్ చౌదరి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క కూటమిలో ప్రతి ఇంటికి కూడా ఖచ్చితంగా పెన్షన్లు ఒకటో తేదీన అందజేస్తాము. అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే వితంతు పెన్షన్లు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, 1000 రూపాయలు పెంచిస్తానన్నాం. దానికి మళ్ళీ వెనక్కి వెళ్ళి కూడా ప్రభుత్వం ప్రమాణ స్వీకారానికి ముందే 3 నెలలు వెనక్కి వెళ్ళి కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎలక్షన్ ముందు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇచ్చే మొట్టమొదటి పెన్షన్లో ఆ గడిచినటువంటి 3 నెలల కాలం బకాయిలతో సహా 1000 రూపాయలు పెంచి కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకు 2000 రూపాయల పెన్షన్ పెంచి ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా చూస్తే ఎవరైతే లేవలేని స్థితిలో మంచం మీద పడి ఉండి లేవలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి అటెండెంట్ అనేది అవసరం, వాళ్ళకి సేవలు చేసే వాళ్ళు ఒకరు కావాలి కాబట్టి, అంత నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి వీళ్ళందరూ ఒక మనిషి పనికి వెళ్ళేవాడు కూలి పనికి వెళ్ళి ఆ యొక్క కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత ఆ యొక్క కుటుంబంలో వాళ్ళకు ఉంటుంది. తండ్రి కానీ తల్లి కానీ మంచం మీద పడి ఉంటే మరొకరు వాళ్ళ సహాయంగా ఉండిపోవాల్సిన అవసరం ఉంది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి జీవనోపాధిని కోల్పోతారని బాగా ఆలోచించిన కూటమి ప్రభుత్వం. అదేవిధంగా చూస్తే మందుల ఖర్చులు కూడా ఉంటాయని 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ యొక్క బెడ్డెడ్ పెన్షన్ కూడా 15,000 రూపాయలు పెంచిస్తామనేది కూడా ఖచ్చితంగా మొట్టమొదటి రోజు నుంచి కూడా ప్రమాణ స్వీకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన నాటి నుంచి తప్పనిసరిగా సూర్యుడు ఉదయించక ముందే పెన్షన్లన్నీ కూడా 90% పెన్షన్లన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ మన రాష్ట్రం అంతా కూడా చేస్తున్నారు. ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గాన్ని కానీ చూసినట్లయితే ఈ పెన్షన్లు సక్రమంగా కూడా 3 మండలాల్లో కూడా ఇన్ టైంలో బిఫోర్ 10 o'clock కల్లా కూడా పెన్షన్లు 90 to 90% పెన్షన్లు ప్రతీ నెల కూడా అధికారులు సమర్థవంతంగా కూడా వాళ్ళు ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఆగకుండా వర్షం వచ్చినా వరద వచ్చినా ఏది ఇబ్బందులు ఉన్నా సరే 1వ తేదీన పెన్షన్ అనేది వాళ్ళు ఖచ్చితంగా డ్యూటీ అనేది సిన్సియర్గా పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నారు ఇంటికి. మనం అలాగే చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో 1వ తారీఖు సెలవు వస్తే 2వ తారీఖు లేకపోతే 3వ తేదీ అలా పెన్షన్ లేట్ చేసి ఈ వృద్ధుల్ని, ఈ యొక్క పేదవారిని అందరినీ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు చాలా ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రోజైతే ఆదివారం 1వ తేదీ కానీ వస్తే ఒక రోజు ముందుగా అంటే 31వ తేదీనే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాము. ఆ విషయం కూడా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా కానీ చూసినట్లయితే ఆగస్టు 1వ తేదీన సుమారు 1,20,000 పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసి ఈ యొక్క ప్రజలందరికీ కూడా అందజేసాం. ఈ నెలలో అంటే ఇప్పుడు నవంబర్ తాలూకు పెన్షన్ ఏదైతే ఇస్తున్నామో అందులో 43 పెన్షన్లని కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసి అందులో 2 డయాలసిస్ పేషెంట్ తాలూకా 10,000 రూపాయల పెన్షన్లు, మిగిలిన 4,000 రూపాయల పెన్షన్లు కూడా కొత్త పెన్షన్లు కూడా ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇప్పుడు సీతానగరం కంప్లీట్ అయింది, రాజానగరం సీతానగరం కంప్లీట్ అయింది, కోరుకొండ మండలంలో కూడా శ్రీరంగపట్నం, ఇప్పుడు దోసకాయలపల్లి కూడా కంప్లీట్ చేసేస్తున్నాం. ఈ యొక్క పెన్షన్ల కార్యక్రమం అద్భుతంగా ఉందని ప్రజలందరూ కూడా ఆనందిస్తున్నారు. ఈ యొక్క రాబోయే రోజుల్లో ఏదైతే పెన్షన్ వాళ్ళు వికలాంగులు కానివ్వండి, లేకపోతే వితంతువులు కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, ఏదైతే ఉందో అవి కూడా త్వరలో ప్రాసెస్ చేసి ఆ పెన్షన్లు కూడా త్వరలో అందజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.